హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి స్పెషల్ చాలా బలమైన పదార్థం కమ్మడి తీయటి పాకం లేకుండా నువ్వుల లడ్డు తయారీ విధానం చూద్దాం. మనం సంక్రాంతి పండుగ వస్తుంది అంటే నువ్వులతో తయారు చేసిన పదార్థాలు చేస్తుంటాం. ఈ సంక్రాంతికి ఈ నువ్వుల లడ్డు తయారు చేద్దాం. దీని తయారు కొరకు నేను ఇంత గిన్నె నువ్వులు తీసుకున్నానండి. ఇదిగోండి, మీ ఇష్టం వచ్చిందాన్ని మీరు తీసుకోండి. పొయ్యి మీద బాండి పెట్టి ఈ నువ్వులు పోయండి. పోసి ఇది దోరగా వేయించండి చిటపటం అనే వరకు. మంట సిమ్ముల కంటే కొంచెం పెద్దగా ఉండాలి. ఇవి చిటపటం అంటుంటే తీసి ప్లేట్లో పోయండి. పోసి అదే బాండ్ల 2 స్పూన్ల నెయ్యి వేయండి. వేసి అదే గిన్నెతోటి ఒక గిన్నె బెల్లం వేయండి. నువ్వులు కదా, తీపి కొంచెం ఎక్కువనే ఉండాలండి. ఇలా వేసి ఇది బాగా మంట లో ఫ్లేమ్లో పెట్టి ఇది కరిగియండి బెల్లాన్ని. కొంచెం మంట ఎక్కువ పెట్టినా కూడా ఇది పాకం వచ్చేస్తుంది. మీకు పాకంతో నువ్వుల లడ్డు కావాలంటే మన అరిసెల పాకం ఉండ పాకం బట్టి తయారు చేసుకోవచ్చు. ఇది పాకం లేకుండా చేసే లడ్డు. ఇలా బెల్లం అంతా ఇలా కరిగిపోవాలి. మంట సిమ్లోనే ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత యాలకుల పొడి వేసి ఇది బాగా కలపండి. ఒక ప్లేటుకు కొంత నెయ్యి వేసి ఇది మొత్తం ప్లేట్ అంతా రుద్ది పక్కన పెట్టేసుకోండి. ఇది మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు నువ్వులు పోయండి. పోసి ఇది కలపండి కలిసిపోయే వరకు. ఇలా మొత్తం కలిసిపోయే వరకు కలపండి. ఇలా కలిసిన తర్వాత ఇది నెయ్యి రాసిన ప్లేట్లో వేయండి. వేసి దీన్ని కొంచెం వెడల్పుగా అనండి. ఇలా కొంచెం చల్లగా అవుతుంది. మరి వేడి మీద మనకు లడ్లు కట్టనీకి రాదు. కొద్దిగా చల్లగా అయిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని ఇలా లడ్లు చేయండి. ఇలా అన్నీ ఫాస్ట్గా అయిపోయే వరకు ఇలాగే చేయండి. ఇది గట్టిగా అయితే లడ్డు చేయడానికి కొంచెం కష్టం అవుతుంది. ఇలాగే అన్ని లడ్లన్నీ అయిపోయే వరకు చేయండి. నాకైతే అన్నీ అయిపోయినాయి. ఇంతేనండి, సంక్రాంతి లడ్డు తయారైపోయింది. చాలా తొందరగా ఈజీగా చేసుకోవచ్చు ఈ లడ్డు. చాలా ఆరోగ్యమైన పదార్థం అండి. చూడండి ఎంత బాగుందో, ఇలా తుంపితే వచ్చేస్తుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు చాలా ఆరోగ్యం. రోజుకో లడ్డు ఇచ్చినా కూడా వాళ్ళకి ఎంకలు గట్టిగా అయితే ఎంటికలు ఊడవు, చర్మం బాగుంటుంది, చాలా ఆరోగ్యం అండి. ఈ లడ్డు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ లడ్డు నెల రోజులు నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేయండి.